హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చారు. యనమలకుదురు డొంక రోడ్లో వచ్చి అయితే వచ్చిందండి ఇది. అలాగే మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే పక్కాగా వచ్చిందండి. మనకు కావాల్సినంత వరకు ఇండిపెండెంట్ హౌస్ కానీ, డూప్లెక్స్ ఫ్లాట్లు కానీ ఏమైనా మనం కావాలి కావాల్సినంత వరకు చూసుకోవచ్చు. మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చింది. ఇది వచ్చేసరికి డెబ్బై రెండు గజాలండి. చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఫ్రంట్లో అయితే ఫ్రంట్లో అయితే బెడ్రూమ్ ఉంటుందండి. చూడొచ్చు, ఇది మొత్తం కూడా టోటల్గా డెబ్బై రెండు గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. యాభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది. హాల్ వచ్చేసరికి కూడా ఓపెన్గా ఉంటుంది. ఇది చూడొచ్చు, ఇది మొత్తం కూడా ఓపెన్ ఏరియా లాగా ఉంటుంది. జీ ప్లస్ వన్ అండి ఇది. G plus one independent house, G plus one independent house చూడొచ్చు. ఇది మొత్తం టోటల్ వచ్చేసరికి డెబ్బై రెండు గజాల్లో జీ ప్లస్ వన్ కింద పైన మొత్తం కూడా కన్స్ట్రక్షన్ చేశారు. సైడ్ వచ్చేసరికి సందు ఇచ్చారు. బయట వచ్చేసరికి వాష్ ఏరియా, వాష్రూమ్ అయితే ఒకటి ఇచ్చారండి. వాష్రూమ్ ఒకటి అయితే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో ఒకటి కంపల్సరీ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం చూద్దాం ఈ ఏరియా కూడా ఇంటి ముందు కూడా ఏరియాలో కూడా ఇంటి ముందు ఏరియా కూడా రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. హై హైవే రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది చూద్దాం పదండి. ఇప్పుడు పై పైకి వచ్చాం. ఇది అంతా మొత్తం టోటల్ సందండి. ఇది ఈశాన్యం సందండి. ఈశాన్యం సందు. ఇది పడమర ఫేస్లో అయితే ఉందండి. అదే కనబడుతుంది రోడ్డు అండి. కనబడుతుంది రోడ్డు, వెళ్తున్న వెహికల్ చూసారుగా, ఇదే రోడ్డు. ఆ రోడ్డుకి డిస్టెన్స్ దగ్గరలో ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి యాభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. చూడండి, అంతా ఫుల్ వర్క్ వర్క్ అయితే రెడీగా ఉంది. రెడీ టు మూవ్ అవ్వచ్చు మనం. ఇది పైన కూడా కింద ఎలాగ ఉందో స్ట్రక్చర్ అలాగే ఉంటుందండి. పైన కూడా వచ్చేసరికి ఇది రెండు బిల్డింగ్లు అయితే కట్టారు. ఒకటి ప్రాపర్టీ సింగిల్గా ఉంది, ఒక ప్రాపర్టీ ఉంది. చూడండి, సేమ్ కింద ఎలాగుందో అలాగా. పెయింట్ వేరియేషన్ అయితే మీకు కింద ఒక షేడ్ ఇచ్చారు, పైన ఒక షేడ్ ఇచ్చారండి. చూడొచ్చు, కామన్గా వాష్ కిచెన్ కూడా మీకు ఓపెన్గా ఉంటుంది. హాల్ కానీ ఇవన్నీ కూడా ఓపెన్గా ఉంటుంది. పైన కూడా అలాగే సేమ్. బయట వచ్చేసరికి ఒక వాష్రూమ్ ఒకటి అయితే ఒకటి అయితే ఇచ్చారండి. ఇది టోటల్గా వచ్చి డెబ్బై రెండు గజాల్లో G plus one independent house construction అయితే చేసిందండి. రెడీ టు మూవ్ అవ్వచ్చు. ఓకే, ఓకేనండి. P V M properties Vijayawada. Thank you. అలాగే కావాలనుకున్న కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలరు.